చూసుకున్నట్లయితే గుంటూరు గుంటూరు నగర మేయర్ కావటి మనోహర్ నాయుడు తన పదవికి రాజీనామా చేశారు. రెండు వేల ఇరవై ఒకటిలో వైకాపా నుంచి మనోహర్ నాయుడు మేయర్గా ఎన్నికయ్యారు. ఆయన పదవీకాలం మరో ఏడాది ఉండగానే పదవికి రాజీనామా చేశారు. గత కొంతకాలంగా నగర నగర కమిషనర్ పులి శ్రీనివాసులు, మేయర్ మనోహర్ మధ్య వివాదం నెలకొంది. మరోవైపు ఫిబ్రవరిలో జరిగిన గుంటూరు నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో కూడా ఆరు స్థానాల్లో తెదేపా, జనసేన కార్పొరేటర్లు విజయం సాధించారు. వైకాపా నుంచి కార్పొరేటర్లు ఓటమిలో అంటే కూటమిలో చేరటంతో ఆ పార్టీకి పరాజయం తప్పలేదు. ఈ నెల పదిహేను స్టాండింగ్ కమిటీ సమావేశం జరగనుంది. మేయర్ కావటి మనోహర్ నాయుడుపై అవిశ్వాస తీర్మానం పెట్టే అవకాశం అయితే ఉంది. ఈ నేపథ్యంలో మరో ఏడాది పదవీకాలం ఉండగానే మనోహర్ తన పదవికి రాజీనామా చేయడం అయితే జరిగిందనమాట. సో ముందుగానే గౌరవప్రదంగా తప్పుకోవడం అయితే మంచిగా ఉందని చెప్పేసి కొంతవరకు కొందరు అయితే అనుకుంటూ ఉన్నారు. సో ఈ విధంగా ఏదేమైనా గుంటూరు నగర మేయర్ అయితే రాజీనామా చేయడం జరిగింది. ఇది రాష్ట్ర రాజకీయాల హాట్ టాపిక్గా మారింది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.